ఉంది, రాష్ట్ర ప్రజల చేతల్లో ఉంది. అది మీరు కూడా కానీ మీరు చేయగలిగితే నా బాధ్యత నెంబర్ వన్ స్టేట్ చేసి
గట్టిగా గట్టిగా.
Yes. Venkata Satyanarayana Donepudi from uh, United States, Boston, and uh, I want to thank Chandrababu Naidu garu for presenting.
Yes.
మనం చేయలేని పరిస్థితి వస్తాం. ఆ ప్లానింగ్ ఉంది, రాష్ట్ర ప్రజల చేతల్లో ఉంది. అది మీరు కూడా కానీ మీరు చేయగలిగితే నా బాధ్యత నెంబర్ వన్ స్టేట్ చేసి
గట్టిగా గట్టిగా.
Yes. Venkata Satyanarayana Donepudi from uh, United States, Boston, and uh, I want to thank Chandrababu Naidu garu for presenting.
Yes.
మనం చేయలేని పరిస్థితి వస్తాం. ఆ ప్లానింగ్ ఉంది, రాష్ట్ర ప్రజల చేతల్లో ఉంది. అది మీరు కూడా కానీ మీరు చేయగలిగితే నా బాధ్యత నెంబర్ వన్ స్టేట్ చేసి
గట్టిగా గట్టిగా.
Yes. Venkata Satyanarayana Donepudi from uh, United States, Boston, and uh, I want to thank Chandrababu Naidu garu for presenting.
Yes.
మనం చేయలేని పరిస్థితి వస్తాం. ఆ ప్లానింగ్.